శ్రీ గురుభ్యో నమః. జై కాళీమా. శివాయ గురవే నమః. కృష్ణం వందే జగద్గురు. అంబికాంశం మహాతేజం గురుమూర్తిం శివాత్మజం కాళీ కుటుంబ స్థాపకం వందే సంకీర్తన గురుం భజే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆది దంపతులైనటువంటి శ్రీ పార్వతీ పరమేశ్వరులకు ముందుగా త్రికరణ శుద్ధిగా ప్రణామాలు తెలియచేసుకుంటూ, వాక్కుతోటి అర్థం కలిసినట్టుగా వారిద్దరూ ఈ సృష్టికి మూలాధారం. అందులో పరమేశ్వరుడు పరమేశ్వరి తనువు ఈ ఇద్దరు ఒకటే అనేటువంటి అంతరార్థాన్ని తెలియజేయడానికి అర్ధనారీశ్వర తత్వాన్ని మనకు తెలియచేశారు. చాంపేయ గౌరార్థ శరీరకాయై కర్పూర గౌరార్థ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమశివాయై చ నమశివాయ. ఈ శ్లోకంలో చెప్పినట్టుగా కర్పూరంలా తెల్లని శరీరం కలిగినటువంటి శివయ్య లింగరూపం ఎంతో విశిష్టతను సంప్రాప్తించుకుంది. అటువంటి లింగానికి మన సంకీర్తనమ్మ ఎన్నెన్నో రూపాలతో విశేష అలంకారాలను చేశారు. అంతా శివమయంగా, రూపాలు వేరైన పరమాత్మ ఒక్కడే అనేటువంటి సత్యాన్ని ఇక్కడ ఆవిష్కరిస్తూ గురువైనటువంటి సంకీర్తనమ్మ అందరికీ ఈ సత్యాన్ని బోధిస్తూ ఉన్నారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టు మనస్సును ఎటూ పోనివ్వక, ఏ ధ్యాస లేకుండా నిరంతరము పరమేశ్వరుని ధ్యాన రూప యోగమునే సాధన చేసేటువంటి మనిషి దివ్య పురుషుడైనటువంటి పరమాత్మనే చేరుతారు అని చెప్తారు. ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, సాధ్యులు, విశ్వదేవతలు, అశ్విని కుమారులు, మరుద్గణములు, పితరులు, అలానే గంధర్వ యక్ష అసుర సిద్ధ సముదాయాలు సంభ్రమాశ్చర్యాలతో నిన్నే దర్శిస్తూ ఉన్నారు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచమేన ప్రణశ్యతి. సకల ప్రాణుల యందు ఆత్మరూపంలో ఉన్నటువంటి నన్ను చూస్తూ ఉన్నటువంటి పురుషునకు, అలాగే ప్రాణులన్నిటినీ నాయందు అంతర్గతంగా ఉన్నట్టు చూచువాణ్ణి వాళ్ళకి నేను అదృశ్యుడును కాను, అతడు నాకు అదృశ్యుడు కాడు అని స్పష్టంగా భగవద్గీత ద్వారా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి కృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. విష్ణువు గురించి చెప్పాలంటే శివుణ్ణి మించిన వారులు లేరు అని చెప్తారు. భాగవతంలో ప్రాచేతసుడు అనేటువంటి భక్తుడికి రుద్రగీత అని రుద్రుడు విష్ణుతత్వాన్ని బోధించారు. శివభక్తులకి విష్ణువు గురువు, విష్ణు భక్తులకి శివుడు గురువు. విష్ణు భక్తులు శివనింద చేస్తే శివనిందా దోషం వస్తుంది. భాగవతం చదివితే ఇవన్నీ తప్పక మనకి అందరికీ తెలుస్తాయి. సాక్షాత్తు రుక్మిణీదేవి ఆర్య మహాదేవిని పెళ్లికి ముందు పూజించింది కదా. కాబట్టి వారిరువురు వేరు కాదని చెప్పకనే చెప్పింది శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి అయినటువంటి రుక్మిణీదేవి. శివలింగానికి ఉన్నటువంటి ఐదు ముఖాలు సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష మరియు ఈశాన. పంచభూతాలనే తన ఐదు ముఖాలుగా చేసుకొని మానవాళి మనుగడకు ఆధారమైనటువంటి భగవంతుడు శివపరమాత్మ. శివతత్వంలో లింగ రూపానికి ఎంతో విశిష్టత ఉంది. పృథ్వీలింగం, జలలింగం, తేజోలింగం, వాయులింగం, ఆకాశలింగంగా ఈ పంచభూత లింగాలుగా శివయ్య మన అందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. శివ మహాపురాణం ప్రకారం విద్యేశ్వర సంహితలో శివ మహాభక్తుడైనటువంటి బసవేశ్వరుడు ఇలా చెప్తూ ఉన్నారు. ఎవరైనా సరే స్త్రీ పురుష వయోభేదం లేకుండా ఎవరైనా సరే స్త్రీ అయినా పురుషులైనా సరే శివలింగాన్ని తప్పకుండా పూజించవచ్చు. స్త్రీలకు అర్హత లేదు అనేటువంటి మాటే లేదు. శివ మహాభక్తులలో నందీశ్వరుడు అగ్రగణ్యుడు. ఆ అగ్రగణ్యుడైనటువంటి నందీశ్వరుడు శివ మహా పురాణంలో స్త్రీలు స్వయంగా చక్కగా పూజ చేసుకోవచ్చని వారే సెలవిచ్చారు. ఇక మన గురువైనటువంటి సంకీర్తనమ్మ అదే భక్తితో ముందుకు వెళుతూ ఎన్నో రూపాలతో స్వామిని వివిధంగా విశేషంగా అలంకరించారు. రూపాలు వేరైనా తత్వం ఒక్కటే, రూపాలు వేరైనా అమ్మ ఒక్కటే. ఈ తత్వాన్నే ఆధారంగా చేసుకొని కాళీ కుటుంబం ముందుకు వెళ్తోంది.